గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సో నలభై వేల ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఆల్రెడీ భర్తీ దిశగా ఉన్నది. ఖచ్చితంగా ఏ దిశల్లో అయినా సరే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు ఇక్కడ చెప్పడం జరిగింది. అక్టోబర్ నుంచి దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు వచ్చే అవకాశం అయితే ఇక్కడ కనబడుతుంది అనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఫిబ్రవరి అండ్ మార్చ్ నెలల్లో ఎగ్జామ్స్ నిర్వహించే అవకాశం కూడా ఇక్కడ తెలంగాణలో కనబడుతుందండి. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వము సో ఏదైతే క్యాబినెట్ మీటింగ్ సంబంధించినటువంటి ఆ మీటింగ్లో చెప్పారో ఆ అప్పటి నుంచి ఉద్యోగాల దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా సిఎస్ శాంతకుమారి నేతృత్వంలో ఐఏఎస్ల కమిటీ ఏదైతే నియమించారో అవన్నీ కూడా మరి జూలై ఫోర్త్ వీక్ అన్నీ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లు అన్నీ కూడా మీటింగ్ ఒకేసారి నిర్వహించి ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా తెలుసుకున్న ఉద్దేశంతో ఈరోజు ఒక ఫ్రెష్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అనేది ఏ దిశల్లో అయినా సరే ఎప్పుడైనా సరే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుందన్నమాట. తెలంగాణలో ఈ యొక్క ఉద్యోగ జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో దాదాపుగా నలభై వేల ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రాబోతుంది. ఖచ్చితంగా ఏ దిశ ఎప్పుడైనా నోటిఫికేషన్ అనేది రావచ్చు అండి. అదేవిధంగా ఇంకో అప్డేట్ ఏంటిదంటే జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ కూడా అడుగుతున్నారు. వాస్తవానికి జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ ఏంటిదంటే మళ్ళీ రెండోసారి ఎగ్జామ్స్ నిర్వహించాలనేసి ప్రభుత్వం భావించింది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ మళ్ళీ కొంత అప్లికేషన్స్కి అయితే ఛాన్స్ ఇవ్వడం కూడా జరిగిందనమాట. నెక్స్ట్ ఇంకో అప్డేట్ ఏంటిదంటే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి మరి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి అనేసి చాలామంది అడుగుతున్నారు సార్. అయితే విషయం ఏంటిదంటే ఎస్ఐ కానిస్టేబుల్ కూడా జాబ్ క్యాలెండర్లోనే ఉన్నది కాబట్టి మొట్టమొదటిసారిగా వచ్చే group one, group two, group three S I constable D S C నోటిఫికేషన్లు ఇట్లా యథావిధిగా వరుస క్రమంలో వన్ బై వన్ వచ్చే అవకాశం ఇక్కడ ఎక్కువగా కనబడుతుంది. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్లు కంటిన్యూ చేసుకోండి. ఏ క్షణంలో అయినా సరే ఉద్యోగ నోటిఫికేషన్లు వెలువడే అవకాశం తెలంగాణలో కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ ఇక్కడ మనకు ఏదైతే డిప్యూటీ ఈఓ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో అది కూడా అప్డేటెడ్గా రావడం జరిగింది. సో ఏ క్షణంలో అయినా సరే మరి వన్ వీకా టూ వీకా అనేది చెప్పలేము, కానీ మరి భర్తీ దిశగా అయితే ఉన్నది. మరి ఎలక్షన్స్ ముందా లేకపోతే ఎలక్షన్ తర్వాత భర్తీ చేస్తారనేది ఒక ప్రశ్నార్థకంగా మారినటువంటి క్వశ్చన్ అండి. ఇంకో అప్డేట్ ఏంటిదంటే ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ అన్ని శాఖలకు సంబంధించినటువంటి ఏదైతే మీటింగ్ ఉన్నదో జూలై ఫోర్త్న అయితే ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్న ఏదైతే మీటింగ్ ఉన్నదో ఆ మీటింగ్లో అన్ని డిపార్ట్మెంట్స్ సంబంధించినటువంటి ఉద్యోగ ఖాళీలను సత్వరమే ఆమోదించి సో తా ఆ వెను వెంటనే ఎగ్జామ్స్ సంబంధించినటువంటి ప్రక్రియకు మరి యొక్క జాబ్స్ అందించాలన్న ఉద్దేశంతో ఈరోజు ముందడుగు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా సరే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నది. అది కూడా అక్టోబర్ నుంచి నోటిఫికేషన్లు అనేది ఇస్తామనేసి కూడా ప్రకటించడం జరిగింది. నలభై వేల ఉద్యోగాలు ఆల్రెడీ ప్రాసెసింగ్లో ఉన్నాయి. ఏ క్షణంలో కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉందనేసి ఆల్రెడీ మనం సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది my dear friends. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను మీరు కంటిన్యూ ఉంచున్నట్లయితే ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ రావచ్చు. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో.